గం గం గణాధిపతి నమ మిత్రమా. చూడండి, ఇక్కడ దర్భ, ఇది ఇదంతా దర్భగడ్డి, ఇది దర్భగడ్డి అంటారు మిత్రమా. ఈ దర్భగడ్డిని ఏం చేయాలంటే మొత్తం చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసేసి దీన్ని దీంట్లో నుంచి రసం తీయండి. ఈ రసం తీసి ఈ రసంతో పాదరసాన్ని ఉడికించండి. పాదరసాన్ని ఉడికిస్తే ఒక నాలుగు ఐదు వందలు ఆరు వందల డిగ్రీలకు నిలబడుద్ది రసం. మీకు ఇంకా దీని పవర్ అయితే అంతవరకే ఉంది. ఈ పాదరసం ఈ విధంగా వండుకుంటే ఒక ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు ఒకసారి చదువుతున్నా నిలబడుద్ది ఆ విధంగా ఇది ఈ దర్భగడ్డిలో. ఓకేనా మిత్రమా? అలాగే ఈ దర్భగడ్డిలో అదే విధముగా మీరు ఒకసారి వండితేనే నాలుగు వందలు ఐదు వందల దాకా ఆరు వందల దాకా పోద్ది. అట్లా ఒక నాలుగు సార్లు కానీ వండిననుకో ఈ గడ్డి ఈ రసంతో, ఈ దర్భగడ్డి రసంతో మీకు అనుకున్న హీట్ వస్తుంది. దీంట్లో ఉన్న గొప్ప సంగతి ఏంటంటే దీంట్లో ఉన్న ధాతు ఏంది అంటే దీంట్లో ఒక ధాతు ఉంది. ఏం ధాతువు అది? ఎండి ధాతువు అనేది ఒకటి ఉంటుంది దీంట్లో, ఈ దర్భగడ్డిలో. ఇది బాగా పరీక్షించుకుంటే తెలుస్తుంది ఎవరికైనా. ఈ ధాతువు వల్ల మనం హీటు రేంజి చేసుకోవచ్చు. అది మిత్రమా, ఈ దర్భగడ్డి ఇలా ఉంటుంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే, thank you మిత్రమా.